మా బావను కాపాడండి, ఎవరైనా కాపాడండి ప్లీజ్. బావా, వెళ్ళి బావను కాపాడండి.
ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళుంటే రావచ్చు.
సుందరమూర్తి,
నువ్వా? ఏ ముసలాడా, నువ్వు నాతో పోటీ పడతావా?
నిశ్శబ్దంగా ఉండండి, అందరూ ప్రశాంతంగా కూర్చోండి. నిశ్శబ్దం. అయ్యా, బహుమతి ఇలా పట్టండి. సుందరమూర్తి, రండి. తీసుకోండి. బలం ఒక్కటే ముఖ్యం కాదు, అణకువ ఉండాలి.
నన్ను క్షమించండి అయ్యా.
లేవండి. పట్టు, నువ్వెందుకు గోదాలో దూకావయ్యా? నిన్నెవరు పొమ్మన్నారు? ఒట్టి అమాయకుడు. తీసుకెళ్లి వేడి కాపడం పెట్టండి.
ఏం పనిరా ఇది? మనకున్నది సరిపోదట్రా. పది కాసుల గొలుసు పదివేల రూపాయలు కావాలని దెబ్బలు తినొచ్చావే.
అమ్మా
రామ్మ విజయ, వీడికి నేళ్ళొచ్చినాయి. ఇప్పటి వరకు వీడిని ఒక్కరోజు కూడా వాడి నాన్నగారు కొట్టారు. ఎవరితోనో కుస్తీ పట్టి దెబ్బలు తినొచ్చాడే. నా కొడుకు గుణం నాకు బాగా తెలుసు. వాడంతట వాడుగా వెళ్ళుండడు. ఏ ముదృష్టపోళ్ళో వాడిని ఉసిగొలిపి ముందుకు తోసుంటారు. వాళ్ళు బాగుపడరు, నాశనం అవుతారు.
అమ్మా, నువ్వు ఊరుకోమ్మా. విజయ, నువ్వు కూర్చో. అమ్మా, నువ్వు వెళ్ళి విజయ్ కాఫీ పెట్టు. పోమ్మా.
బావా, నన్ను క్షమిస్తావా? నా వల్లే కదా నీకు ఈ బాధంతా.
ఇదొక బాధ విజయ, నీకోసం నేనెన్ని బాధలన్నా భరిస్తాను.
ఎందుకు బావా నా మీద ఎంత ఆశ పెట్టుకున్నావు? నువ్వత్త కొడుకువే, నాకు బావ వరసే. నీ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. కానీ నీ మీద నాకు ఆశ కలగలేదే. నేను నిన్ను భర్తగా ఎప్పుడూ కల్లోనైనా ఊహించుకోలేదు బావా. ఒకవేళ చదువు కోసం పట్నం పోకుండా ఇక్కడే ఉన్నట్టయితే నిన్ను చేసుకునేదాన్నేమో. చదువుకి పట్నం వెళ్ళడం వల్ల నా మనసు మారిపోయిందో ఏమో, నాకే తెలియలా. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నావు బావా?
విజయ, చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశ పెంచుకున్నాను. అందుకే వివాహం అంటూ చేసుకుంటే.
వివాహం అనేది రెండు శరీరాలు కలవడం కాదు, రెండు మనసులు ఒకటవ్వాలి. నేను నిన్ను ఎద్దేవా చేశాను, ఏడిపించాను కూడా, అదో తమాషా. ఇంకెప్పుడు నీ మనసు బాధ పెట్టను. చూడు బావా, నువ్వు ఊరికే నా గురించి ఆలోచించుకో. బావా, బంధుత్వం వేరు, బంధం వేరు. నువ్వు మరెవరినైనా వివాహం చేసుకుని సంతోషంగా ఉండు. ఈ విజయని మర్చిపో బావా. బావా, నీ ఒళ్ళు మాత్రమే కాదు, నీ మనసుని గాయం చేశాను. నన్ను క్షమించు. నేను మరెవరినైనా నా మనసులో తలుచుకుని నిన్ను కాదంటున్నానని నువ్వు అపార్థం చేసుకోకు. నిజం చెప్తున్నాను, ఇంతవరకు నా మనసులో నేనెవ్వరికీ స్థానం ఇవ్వలేదు. ఇంకోటి చెప్తున్నాను, ఒకవేళ మా అమ్మా నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ల మాటకి నేను ఎదురు చెప్పను. ఏమంటే ఆడపిల్లైన నా దృష్టిలో నవమాసాలు మోసి ఈ రూపాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి దానికి పేరు పెట్టి పాలు పోసి చదివించి మనిషిగా తీర్చిదిద్దిన తల్లిదండ్రుల కంటే ఎవడో భర్తనే పేరుతో అధికారం చెలాయించడానికి వచ్చే మగాడు నాకు ముఖ్యం కాదు. మా అమ్మా నాన్నే నాకు ముఖ్యం.
ఆరు నెలల తర్వాతే వస్తాను. ఎవడైనా నేనేదైనా అంటే వెంటనే ఒక టెలిగ్రామ్ కొట్టు, నేను ఈ ఊరు వచ్చేస్తాను. అప్పుడు చూడు, బెల్ట్ ఊడదీసి వాతలు వాతలు పడేట్టు కొడతాను.
దిగులు పడకు బావా, నువ్వు వారం వారం తలంటు పోసుకోవద్దు, జలుబు చేస్తుంది.
సార్ వచ్చేటట్టయితే బస్సు ఎక్కండి. రైట్.
వస్తాను.
జాగ్రత్త బావా, ఆరోగ్యం జాగ్రత్త.
ఏమి విజయ, మెడ్రాస్ లో చెరువులు పొలంలో ఉంటాయా?
ఉంటాయి, కానీ అందులో నీళ్లే ఉండవు.
అయితే ఆ ఊళ్ళో ఎవరు స్నానాలు చేయరా? చేస్తారు, వర్షాలు వచ్చినప్పుడే.
ఏం విజయ, మద్రాసులో రజనీ పిక్చర్స్ బాగా ఆడతాయా కమలవా? సినిమా బాగుంటే ఏదైనా ఆడుతుంది, అవునా విజయ?
విజయదే అదిగో అక్కడుంది. ఏమిటి అలా నుంచుంది? విజయ, ఏ విజయ, రావే పోదాం.
మీరు స్నానం చేయండి, తర్వాత వస్తాను.
సర్లే, త్వరగా రా.
బావా, ఇవాళ భలే వేట.
హ్మ్.
విజయ, ఏ విజయ, భోజనానికి రా.
నాకు ఆకలి లేదు.
పరిస్థితి ప్రమాదకరంగా ఉంది.
నాయుడు గారు, నాయుడు గారు, పెద్ద సమస్య అండి.
ఏంటా సమస్య?
చాలా పెద్ద సమస్య అండి, మీరు రండి.
రండి రండి, కూర్చోండి.
చెప్పండి.
ఈవేళ పేపర్ చదివారండి?
లేదే, గవర్నమెంట్ కూలిందా?
అదే ఆలోచన మీకు. అయోధ్యలో మసీదు పడగొట్టారండి.
పడగొట్టారా? అబ్బా,
ఆ స్థలంలో ఇప్పుడు రామాలయం కట్టబోతున్నారట. దాని గురించి మీరేమంటారు?
నేను అనడానికే ఉందయ్యా, ఇది ఎవరి దేశం? హిందూ దేశం. మన దేశంలో మన ఆలయాలు మనం కట్టకూడదా? అయోధ్యలో రామాలయం కట్టి తీరాలి.
కట్టి తీరాల్సిందే. అదే స్థలంలో మసీదు కట్టాలంటున్నారే.
అంటున్నారా?
ఒక్క అయోధ్యలో రామాలయాలు మసీదులు కడితే ఏం ప్రయోజనం? ముందు మీ హృదయాల్లో రామాలయాలు మసీదులు కట్టుకోండి. హిందువట, క్రిస్టియనట, ముస్లిమట, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులే అన్న భావం ఎప్పుడొస్తుందో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది.
నీకో సంగతి తెలుసా? పట్నం కుర్రాళ్ళు వేటకొచ్చారట. ఎప్పుడు చూసినా ఆటలు పాటలు తైతక్కలును.
ఉండండ్రా, అబ్బబ్బబ్బా ఉండండ్రా.
ఏమిటి ఇది ఇలా కూర్చుంది?
చాలా పరత్యాసగా ఉంది.
దీనికి ఏమైంది? ఏమిటి విజయ మాట్లాడకుండా కూర్చున్నావే? ఏం లేదు,
టైం అయింది, రావే పోదాం.
నేను రాను, మీరు వెళ్ళండి. నేను కాసేపు ఇక్కడే కూర్చొని వస్తాను. సర్లేమ్మా, నువ్వు మెల్లిగా రా. రండే పోదాం.
పదండి పదండి.
పదండి.